చంద్రబాబు నాయుడు వ్యాపారాలు చేసుకోవడం డబ్బు సంపాదించుకోవడం ఇవి తప్ప ప్రజలందరినీ కూడా గాలి ఆ రోజుల్లోనే పేదలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేదానికి చాలా ఇబ్బందులు పడేవాడు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి పేద ప్రజలకు వైద్యాన్ని ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుటికి ఈ క్షణానికి సుమారు మూడు వేల కోట్లు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు ఈ చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ ఇచ్చి ఆరోగ్యశ్రీ కానీ హాస్పిటల్స్ కానీ మెడికల్ కళాశాలలు కానీ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టలేదు ఈరోజు ప్రజలందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు పడతా ఉన్నారు చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తూ ఉన్నాడు ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది నారాయణ మెడికల్ కాలేజ్ చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నర్ ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కాలేజ్ కళాశాలలో అదేవిధంగా ఈ పది మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి లోకేష్ బాబుకి దేవాన్స్కి అందరికి కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయించనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు ఆయన కోవూరు మాజీ ఎమ్మెల్యే గ్రేట్ ఆయన గ్రేట్ లీడర్ ఆయన పెద్ద గొప్ప లీడర్ ప్రసన్న కుమార్ రెడ్డి ఎంతమంది కార్డు పట్టుకున్నాడో అందరికీ తెలుసు ఎన్టీఆర్ కార్డు పట్టుకున్నావు చంద్రబాబు నాయుడు కార్డు పట్టుకున్నావు రాజశేఖర్ రెడ్డి కార్డు పట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి పట్టుకున్నాం పట్టుకున్నావు నీకు అలవాటే ఉంటే వీళ్ళని తిట్టేది ఇక్కడ ఉంటే వాళ్ళని తిట్టేది అదేం కొత్త కాదు లక్ష్మీ పార్వతి నీకు దేవత భువనేశ్వరమ్మ అంటే నీకు ఈర్ష్య ఆమెకు వచ్చే మంచి పేరు ఆమె హెరిటేజ్ సంస్థ చైర్మన్ ఆమె ఇప్పుడు హెరిటేజ్కి గోల్డెన్ పీకాక్ అవార్డు వచ్చింది దేశంలో అత్యుత్తమ డైరీగా కొత్త ఉత్పత్తులు చేస్తుందని చెప్పేసి కొత్త ఉత్పత్తుల ఆవిష్కరణ అని చెప్పేసి వచ్చింది నిన్న ఆమెకి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ హోదాలో ఆమె డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ వచ్చింది ఇది ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ఆమెకి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు ఇచ్చింది లండన్లో భువనేశ్వరమ్మకి ఆమె దాదాపు ఈ డ్యామ్ అన్నమయ్య డ్యామ్ తెగిపోయినప్పుడు యాభై మంది ప్రాణాలు కోల్పోతే ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఓదార్చి తలా ఒక లక్ష రూపాయలు ఇచ్చింది అపోజిషన్లో కడప జిల్లాలో ఏం చేస్తున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏం చేస్తున్నావు రూపాయి ఇచ్చారా మీరా ఇవ్వలే సొంత డబ్బుల్లో ఆమె చేసే సేవలు ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్గా విద్య వైద్యం మహిళా సాధికారికత విపత్తుల్లో సాయం రక్తదాన శిబిరాలు విద్యార్థి సహాయ పథకాలు తలసేమియా రోగులకి రక్త మార్పిడి భువనేశ్వరం పేరెత్తే అర్హత ఉందా నీకు నువ్వు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడావు రెండు వేల ఏడు వందల కోట్లు ఎలక్షన్ రోజుకి అప్పు పెట్టిపోయాడు మీ నాయకుడు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఆరోగ్యశ్రీ గురించి సిగ్గు లేకుండా మాట్లాడతావా హెల్త్ మినిస్టర్ ఈ నెలాఖరు లోపల దాన్ని క్లియర్ చేస్తానని చెప్పి చెప్పారు నువ్వు చేసిపోయిన పాపాలే ఇప్పుడు ఉండేది మీ గవర్నమెంట్ ఎంత బాకీ పెట్టిందో అంతే ఉంది మా దాంట్లో ఏం లేదు అది కూడా తమకు తెలియదు ఆరోగ్యశ్రీ ట్వంటీ ఫైవ్ లాక్స్ చేసేట ఎక్కడన్నా ఒక్క కేసుకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద తెచ్చినట్టు చూపించు నెల్లూరులో ఒక మంచి హాస్పిటల్స్ అపోలో అండ్ కిమ్స్ రెండు దండం పెట్టేసి నీ టైంలో జగన్మోహన్ రెడ్డి టైంలో అయ్యా మాకు ఆరోగ్యశ్రీ వద్దు వంకాయ వద్దు అని చెప్పేసి విత్ర చేసుకున్నారు అది మీ పరిస్థితి కానీ మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు విషయ పరిజ్ఞానం ఉండదు నీకు నోటికి ఏదొస్తే ఎవడన్నా చెప్పి పక్క చెప్పింది మాట్లాడేది నీ నీకు నీ బతుకంత భువనేశ్వరమ్మ గురించి ఇంకొకసారి ఒక మాట మాట్లాడితే ఒప్పుకునేది లే జాగ్రత్త